జై గుత్తికోట. పర్యాటక కేంద్రంగా, పర్యాటక కేంద్రంగా, పర్యాటక కేంద్రంగా చేయాలి, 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 పర్యాటక కేంద్రంగా చేయాలి. గుత్తి కోటను, గుత్తి కోటను చూడండి, ఫోటో గ్రూప్ ఫోటో. జై గుత్తికోట, జై గుత్తికోట.
అవునా?
గుత్తికోట
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గుత్తికోట, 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 గుత్తికోట. జై గుత్తికోట, జై గుత్తికోట, జై గుత్తికోట, జై గుత్తికోట, జై గుత్తికోట, జై గుత్తికోట. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కూర్చొని బిస్కెట్ నీళ్ళు తాగి.
జాగ్రత్త, జాగ్రత్తగా రండి.
అందరికీ నమస్కారం. గుత్తి ప్రజలందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మాకు ఇటువంటి గొప్ప గొప్ప మాన్యుమెంట్ని పెద్దలు ఇచ్చిపోయారు. అది గుత్తి ప్రజలు కాపాడుతున్నారు. ఈ రోజు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏమంటే, కేఎస్కే ట్యూషన్స్ అధినేత సునీల్ ఆధ్వర్యంలో అద్భుతంగా వాళ్ళ ట్యూషన్స్ విద్యార్థులు దాదాపుగా 100 మంది, దాదాపుగా 4 బ్రాంచుల నుంచి సునీల్ ఇక్కడికి ఎవ్రీ ఇయర్ గుత్తికోటను సందర్శిస్తాడు. చిన్నప్పటి నుంచే ఇలా ట్రెక్కింగ్ చేస్తూ గుత్తికోటలో ఉండే ప్రాంతాలందరినీ, ప్రదేశాలని, కట్టడాలని సందర్శించి దాని చరిత్ర తెలుసుకుంటే కూడా అద్భుతంగా వీరికి పురాతన కట్టడాల పైన, ఒక హెరిటేజ్ పైన ఒక అవగాహన కలుగుతుంది. ఎందుకంటే రాబోయే కాలంలో వీళ్ళు ఒక టూరిజం ఆఫీసర్లుగా, ఒక కేంద్ర ప్రభుత్వంలో ఆర్కియాలజీ ఆఫీసర్లుగా కూడా కావచ్చు. చిన్నప్పటి నుంచే ఒక అవగాహన అనేది, ఇలాంటి పురాతన కట్టడాలు మనకి దేవుడు భగవంతుడు గుత్తిలో ఇచ్చాడు, వాటిని కాపాడుకునేది ఎలా కాపాడుకోవాలి, ఎలా కట్టించారు అనే మొత్తం విషయాలన్నీ ఈ విద్యార్థులు చిన్నప్పటి నుంచే గ్రహిస్తారు. ఇటువంటి ట్రెక్కింగ్ గుత్తికోటకు వచ్చినందుకు సునీల్ తన విద్యార్థులతో ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే గుత్తికోట ప్రాంతంలో ఇలాంటి ఫిరంగిని మా గుత్తికోట సంరక్షణ సమితి ఎప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు కేఎస్కే అధినేత సునీల్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ట్యూషన్స్ లో ఈ ఫిరంగి పిల్లలు అడుగుతారు, ఈ ఫిరంగి ఎక్కడికి సార్, ఏం దీని విషయం అంటే, గుత్తికోటలో అప్పట్లో బ్రిటిషర్స్ ఒక మురారిరావు ఘోర్పడే వాళ్ళు యాక్చువల్ గా ఫిరంగులు ఎందుకు వాడతారంటే, మనము గన్నుతో కాలిస్తే ఒకరే ఇద్దరే చనిపోతారు. ఈ ఫిరంగిలో మందుగుండు పెడితే ఒక 30 మంది 40 మంది ఒకటేసారి శత్రువులు చనిపోయే విధంగా అప్పుడు ప్లాన్ చేసి మన గుత్తికోటలో శత్రువులు రాకుండా కాపాడేవారు. మన ప్రాంత ప్రజలనైతేనేమి, రైతులనైతేనేమి, మన కుటుంబాన్ని కాపాడేవారు. అందుకు ఈ ఫిరంగి వాడకం ఎక్కువగా బ్రిటిషర్స్, టిప్పు సుల్తాను, అలాగే ఈ యొక్క మురారిరావు ఘోర్పడే పీరియడ్ లో మనం ఇక్కడ చూడొచ్చు, గుత్తికోట వస్తానే ఫిరంగులు కనిపిస్తాయి. అందుకు గుత్తికోట సంరక్షణ సమితి ఇటువంటి విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు కూడా ఈ యొక్క ఫిరంగిని ఇవ్వడం ఆనవాయితీగా జరుగుతుంది. ఈ సందర్భంగా చిన్నప్పటి నుంచే ఈ యొక్క పురాతన కట్టడాలపై అవగాహన పెంచుకోవాలని ఈ సందర్భంగా సంరక్షణ సమితి టీం ఎప్పుడూ కోరుతుంది. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన కేఎస్కే టీం వారికి, అలాగే ఈ ప్రాంతంలో నిరంతరము పహారా కాస్తున్న ఆర్కియాలజీ సిబ్బందికి, అలాగే ఇంకా టూరిజం వారికి ధన్యవాదాలు తెలుపుతూ రాబోయే కాలంలో గుత్తికోటను ఇటువంటి విద్యార్థులు కూడా పర్యాటకంగా చేయాలని కూడా ఉద్యమాలు చేయాలని ఈ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి టీం తరఫున మేము కోరుతున్నాం. Thank you.
గుత్తికోటలో ఏమేమి ఉన్నాయి చూడదగ్గ?
గుత్తికోటలో ఉండండి మా.
అయినమ్మా పాయింట్లో.
గుత్తికోట చుట్టూ ప్రహరీ గోడ యాక్చువల్ గా మనకి ప్రపంచంలోనే ఒక రెండో అతిపెద్ద ప్రహరీ గోడ అనమాట. దాదాపుగా 16 కిలోమీటర్లు ఉంటుంది. ఇటువంటి ప్రహరీ గోడ మన దేశంలోనే మొట్టమొదటిగా, రెండవదిగా చెప్పుకోవచ్చు. ఒకటి రాజస్థాన్ లో ఉంది. అలాగే ఫిరంగి వాడకాలు ఉన్నాయి. తర్వాత గుర్రపుశాల ఒక బాహుబలి సెట్టింగ్ రూపంలో గుర్రపుశాల విద్యార్థులు చూస్తానే అక్కడ పోతానే ట్రెక్కింగ్ పోయేటప్పుడు కొంచెం ఇబ్బంది పడవచ్చు, కానీ చెమట కారుతుంది, కొంచెం బాగా ఆరోగ్యం కూడా డెవలప్ అవుతుంది. ఆడ పైకి పోతానే ఆ గుర్రపుశాల చూస్తానే అబ్బా బాహుబలి సెట్టింగ్ వచ్చింది మనకి ఇక్కడ, ప్రభాస్ తర్వాత అనుష్క మాదిరి ఎంత అద్భుతంగా ఉంది ఈ ప్రదేశము అని వాళ్ళు అక్కడ ఎంజాయ్ చేసే చాలా అవకాశం ఉంది. అలాగే ఈ ప్రాంతంలో గుత్తికోటలో ఇంకా 14 ద్వారాలు, అలాగే 101 బావులు, అలాగే వస్తే రాణి మహల్లు, మురారిరావు ఘోర్పడే అనే రాజు, మరాఠీ రాజు దాదాపుగా ఆయన ఒక 10-15 ఏళ్ళు ఇక్కడ వాళ్ళ కుటుంబాలతో కూడా ఉన్నట్లు చరిత్ర చెబుతుంది. అలాగే టిప్పు సుల్తాన్ కూడా ఇక్కడ ప్రస్థానం వాళ్ళ డాడీ కూడా చేశాడు. తర్వాత బ్రిటిషర్స్ కూడా వచ్చారు. అలాగే ఇక్కడ మన బ్రిటిష్ సమాధులు కూడా ఉన్నాయి. దర్గా కూడా ఉంది, ఇక్కడ దర్గా కూడా మంచి పేరు ఉంది. అలాగే గుత్తికోటలో కూడా దేవాలయాలు, సత్యమ్మ టెంపుల్ అయితేనేమి, శివాలయం అయితేనేమి, ఇంకా అనేక సొరంగ మార్గాలు. అప్పట్లో ఎవరన్నా రాజులు వస్తే గిన శత్రువులు వస్తే అక్కడ నుంచి పారిపోయడానికి కూడా సొరంగ మార్గాలు దండిగా ఉన్నాయి. అలాగే ఇక్కడ గుత్తికోట చుట్టూ కూడా దాదాపుగా 20 చెరువులు కూడా అప్పట్లో బుక్కరాయల కాలం అయితేనేమి, కృష్ణదేవరాయల కాలం అయితేనేమి, వాళ్ళ అల్లుడు అలియరాజుల కాలం అయితేనేమి అప్పట్లో ఆ యొక్క చెరువులు కూడా తవ్వించడం జరిగింది. కాబట్టి ఇన్ని వనరులు అలాగే వస్తే గుత్తికోట చుట్టూ నేషనల్ హైవేస్ కూడా పోతాయి. ఇంకా రైల్వే జంక్షన్స్ కూడా ఉన్నాయి. ఎక్కడి నుంచో మనకి విదేశీ పర్యాటకులు వచ్చేందుకు మనకి ఎయిర్పోర్ట్లు కూడా కర్నూలు అయితేనేమి, బెంగళూరు అయితేనేమి, హైదరాబాద్ అయితే దగ్గరగా ఉన్నాయి. గుత్తికోటను పర్యాటకంగా చేస్తే ఇక్కడ ఉన్న యువకులు చూడండి, వీళ్ళందరికీ ఉపాధి అవకాశాలు కలుగుతాయి. అలాగే చిన్న బడ్డీ కొట్టు వ్యాపారస్తులు అయితేనేమి, వీళ్ళందరికీ కూడా గుత్తికోటలో చాలా చూడదగిన ప్రదేశాలని మనం కాపాడుకునే దిశగా మన విద్యార్థులు అయితేనేమి, ప్రపంచం అయితేనేమి, ప్రజలైతేనేమి వెళ్ళాలని ఈ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి టీం అందరూ తరపున మేము కోరుతున్నాం. Thank you ఈ అవకాశం ఇచ్చిన.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.